హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో బియ్యపిండితో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్ రెసిపీని అయితే చూపిస్తాను. వీటిని thapala Chekkalu లేదా మెత్తటి చెక్కలు, sarvapindi రొట్టెలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తూ ఉంటారు. ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి పిండిలేమీ లేనప్పుడు అప్పటికప్పుడు మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా వీటిని ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక బౌల్లోకి ఒక ఆనియన్ను సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ను పైనున్న పీల్ని తీసివేసి ఇలా గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసుకొని తీసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కను అలాగే 2 పచ్చిమిర్చిని ఇలాగ మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఒకవేళ మీకు మిక్సీ పట్టడం ఇష్టం లేదు అనుకుంటే అల్లాన్ని పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసైనా వేసుకోవచ్చు. అలాగే పావు కప్పు పచ్చిశనగపప్పును ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని వాటిని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఇక్కడ మీరు క్యారెట్ తురుము ప్లేస్లో సొరకాయ తురుమునైనా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల పొడి బియ్య పిండిని తీసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ బియ్య పిండిలోకి బాగా కలిసేలాగా చేతితో మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి కన్సిస్టెన్సీ అయితే బాగా సాఫ్ట్ డౌలా రావాలి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఈ పిండికి రెస్ట్ ఇవ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండిలో నుంచి మనం ఏ సైజులో అయితే తపాల చెక్కలను ప్రిపేర్ చేసుకుంటామో ఆ సైజుకు తగ్గట్లుగా పిండి ముద్దలను ఇలా చేతిలోకి తీసుకొని ఇలా ఒక కవర్ పైన ఆయిల్ను అప్లై చేసుకొని ఆ కవర్ పైన ఆ పిండి ముద్దను పెట్టేసి మనం మెత్తటి అప్పచ్చిలాగా ఒత్తుకోవాలి. మీరు ఇలాగైనా వీటిని ప్యాన్ పైన కాల్చుకోవచ్చు, లేదంటే వీటికి హోల్స్ లాగా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. వీటిని ఇలా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా దోశ పెనాన్ని పెట్టుకొని దీనిపైకి 1 or 2 tea spoons oil వేసుకొని ఆయిల్ని ఇలా పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ తపాల చెక్కలను వీటి మీదకి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని వీటిని అయితే కాల్చుకోవాలి. ఇలా హోల్స్లోకి కొంచెం కొంచెం నూనెను వేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా కాల్చుకోవాలి. 5 to 10 minutes తర్వాత మళ్ళీ మూత తీసి సెకండ్ సైడ్కి కూడా ఈ తపాల చెక్కలను టర్న్ చేసుకొని 2 సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇక్కడ ఇలా ఒకసారి మూత తీసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మూత పెట్టాల్సిన పని అయితే లేదు. అటు ఇటు 2 సైడ్స్కి తిప్పుకుంటూ కొంచెం అవసరమైతే ఆయిల్ని వేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన బియ్యపిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో తపాల చెక్కలాగా చేసుకొని పెనం పైన వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు టూ సైడ్స్కి తిప్పుకుంటూ కొంచెం ఆయిల్ని వేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకొని అయితే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తపాల చెక్కలన్నిటిని ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా thapala Chekkalu అయితే రెడీ అయిపోయాయి. వీటిని thapala Chekkalu లేదా మెత్తటి చెక్కలు, Sarvapindi రొట్టెలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తూ ఉంటారు. వీటిని ఇలా ప్రిపేర్ చేసుకొని టమాటా చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఒట్టిగా అయినా తినేయవచ్చు. టేస్ట్ ఎలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇంట్లో పిండిలేమి లేనప్పుడు హడావిడి లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కాదు, ఈవినింగ్ స్నాక్స్కి టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రైతో పని లేకుండా ఇలా తక్కువ ఆయిల్తో హెల్తీగా మనం బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా మీరు కూడా ఈ తపాల చెక్కలను ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.